హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజైతే ఒక చిన్న మినీ vlog చేయబోతున్నానండి. ఎర్లీ మార్నింగ్ లెగవగానే నేనేం చేస్తాను అనేది చూపిస్తాను, నేను ఏ డ్రింక్ తాగుతాను అనేది. morning లేచి బ్రష్ చేసిన తర్వాత కొంచెం నార్మల్ వాటర్ తాగుతాను. ఆ తర్వాత ఈ వాటర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. రోజుకొక డ్రింక్ తాగుతాను. ఇవాళ అయితే మెంతుల వాటర్ తాగుతామని అనుకున్నాను. సో నైట్ అయితే మెంతులు నానబెట్టుకొని morning తాగుతాను ఎప్పుడు, కానీ నైట్ మర్చిపోయాను. అందువల్ల ఒక బౌల్లోకి రెండు స్పూన్ల వరకు మెంతులు యాడ్ చేసుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఇలా మరిగించుకొని ఆ వాటర్ కూడా తాగొచ్చు, ఇలా కూడా తాగొచ్చు. ట్రై చేయండి, pcod ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈలోపు రాత్రి badham పప్పు నానబెట్టాను, వీటిని పీల్ చేసుకుందాము అని తీసుకున్నాను. అవి మరిగేలోపు వీటిని పీల్ చేసుకుంటే పిల్లలు లెగవగానే ఇచ్చేయచ్చు. ఇంతకుముందు లెగవగానే morning కాఫీ కానీ టీ కానీ తాగేదాన్ని. ఒక టూ వీక్స్ నుంచి కాఫీ టీ మానేద్దాం అనిపించింది. సో దాని ప్లేస్లో ఇదైతే తీసుకుంటున్నాను అనమాట. ఇలా తాగినా పర్వాలేదు. ఈలోపు ఇవి మరిగిపోయాయండి బాగా. చూడండి, ఇలా బాగా మరిగించుకోవాలన్నమాట. కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇవి మనకి రెడీ అయిపోయింది. ఈ గ్లాస్ కప్లోకి నేనైతే యాడ్ చేస్తున్నాను. ఇది మొన్న విశాల్ మార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నానండి. ఎయిటీ ఫైవ్ రూపీస్ పడింది. ఇది ఇప్పుడు స్టెయిన్ చేసుకొని, మెంతులు రాకుండా స్టెయిన్ చేసుకొని ఆ వాటర్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి. ఇలా అయినా తాగొచ్చు. ఇలా తాగలేని వాళ్ళకి కొంచెం హనీని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ ఇలా అయినా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇది లేడీస్కి చాలా చాలా మంచిదండి. అలాగే షుగర్ పేషెంట్స్కి కూడా, డయాబెటిక్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇందులో నేను కొంచెం ఒక స్పూన్ వరకు హనీని యాడ్ చేశాను. మామూలుగా అయితే ఎప్పుడు యాడ్ చేసుకోను, కానీ మీకు చూపించడం కోసం ఇలా యాడ్ చేసుకోవచ్చు అనేసి ఇవాళ హనీ యాడ్ చేశాను. ఒకరోజు జీరా వాటరు, ఒకరోజు ధనియాల వాటరు, ఒకరోజు మెంతుల వాటరు, ఇలా ఎర్లీ మార్నింగ్ ఏదో ఒక డీటాక్స్ డ్రింక్ తీసుకుంటే చాలా హెల్త్కి కూడా మంచిది.
ఇలా అయితే ఈ డ్రింక్ కొంచెం చల్లారిన తర్వాత తాగేసేయటమే. టేస్ట్ కూడా అంత డిఫరెన్స్ ఏం తెలియదండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది మా హాలిడే రోజు షూట్ చేశానండి ఈ వీడియోని. మామూలు టైంలో అయితే ఇంత తీరిగ్గా తీసేది ఉండదు. అది తాగేసిన తర్వాత నేనైతే దోశలు వేస్తున్నాను. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి dosa. కొన్నిసార్లు దోశలు చాలా మంచిగా వస్తాయి, కొన్నిసార్లు రావండి. టేస్ట్ కూడా అలాగే కొన్నిసార్లు బాగుంటుంది, కొన్నిసార్లు బాగోదు. కానీ సేమ్ ప్రాసెస్ అయితే చేస్తాను, కానీ కొన్నిసార్లు బాగా వస్తుంది, కొన్నిసార్లు బాగా రాదు. ఇవాళ చాలా బాగా వచ్చింది dosa. ఈ వీడియో మా పిల్లలకి హాలిడే రోజు షూట్ చేశానండి. ఆ డ్రింక్ తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తానండి. చూడండి, ఇలా నా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ అయిపోయింది. మీరేం చేశారో కామెంట్ చేయండి వాళ్ళ బ్రేక్ఫాస్ట్. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.
If there's one thing I know for sure.